అందరికీ హాయ్ అండి. Welcome to Sun Light tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి, మీ పర్సన్కి మీరు కనీసం ఒక్కసారైనా గుర్తొస్తున్నారా? అంటే మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండనివ్వండి, దూరమే దూరంగానే ఉండనివ్వండి, మీ మధ్య బ్రేకప్ జరగనివ్వండి, ఎలా అయినా కనీసం మీరు ఒక్కసారైనా మీ పర్సన్కి గుర్తొస్తున్నారా అనే టాపిక్ పైన ఈరోజు నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, ఒక్కసారైనా మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్కి గుర్తొస్తున్నారా? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Okay, మీ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారా అని అంటే వాళ్ళ లైఫ్లో ఒక కొత్తదనాన్ని కోరుకున్నారు కనుక మీరంతా గుర్తు రావట్లేదని చెప్పాలండి. ఎందుకంటే వాళ్ళు ఒక వాళ్ళకొక మెంటల్ క్లారిటీ వచ్చింది. వాళ్ళ లైఫ్లో ఏం చేస్తే వాళ్ళు బాగుంటారు, ఏదైతే వాళ్ళకు బాగుంటుంది అంటే వాళ్ళ కెరియర్ పరంగా కానివ్వండి, కొంచెం గొంతు సరిగా లేదండి ఏమనుకోవద్దు, వాళ్ళ కెరియర్ పరంగా కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ పరంగా కానివ్వండి. వన్ సెకండ్, ఎలా అయినా ఉండనివ్వండి, వాళ్ళు మాత్రం మీరు కొంచెం గొంతు డిస్టర్బెన్స్గా ఉంది ఏమనుకోవద్దు ప్లీజ్. కొంచెం లైట్గా ఫీవర్ ఉండడం వల్ల గొంతు అలా వస్తుంది. మీరు వాళ్ళకు మాత్రం గుర్తు రావడం అంటే అంతగా లేదండి. ఎందుకంటే వాళ్ళ ప్రయారిటీ వేరుంది, వాళ్ళకు ఒక మైండ్ క్లారిటీ వచ్చింది. అంటే చెప్పాను కదా, ఎవరితో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, ఎవరితో మాట్లాడితే వాళ్ళకి బెనిఫిట్స్ ఉన్నాయి, మీతో మాట్లాడితే వాళ్ళకంత ఇదిగా ఉండకపోవచ్చు. అంటే వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందంటే, ఎప్పుడు వీళ్ళని పట్టుకొనే ఉంటే నా జీవితం ఇంకా ముందుకెళ్తుందా, వీళ్ళ వీళ్ళ మీద అంటే మీ పైన ఒక అట్రాక్షన్ కానీ లేదు ప్రేమ కానీ అలాంటివి ఏవి లేకపోవడం వల్ల ఎంతసే ఎన్ని రోజులు ఈ పర్సన్ని నేను పట్టుకొని ఉండాలి, ఎన్ని రోజులు ఈ పర్సన్తో నేను ఇంకా వేగడం, నాకంటూ కొత్త జీవితాన్ని చూసుకోవాలి, కొత్తగా ఆపర్చునిటీస్ వెతుక్కోవాలి, నా లైఫ్లో నేను స్టెబిలిటీ చూసుకోవాలి, ఎంతసేపు ఈ పాత చింతకాయ పచ్చడైనా అన్నట్టు అనుకుంటున్నారండి. గుర్తొస్తున్నారా అని అంటే ఒక పాజిటివ్ వేలో మీ మీద ప్రేమతో వాళ్ళకి మీరు గుర్తు రావట్లేదు ప్రజెంట్ అయితే. వాళ్ళ ఆలోచన అంతా ఒక కొత్త విధానం వైపు వాళ్ళ మైండ్ అంతా చూస్తుందండి. అంటే వేరే వాళ్ళ కోసం ప్రయత్నించడం, వేరే వేరే అవకాశాల కోసం చూడడం, మీకు కొంచెం టైం ఇవ్వకపోవడం, మీరు అంటే గతంలో అయినా ఇప్పుడైనా ఒకవేళ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైనా దగ్గరలో ఉన్న వాళ్ళకైనా కొత్త వాటి కోసం ఎదురు చూస్తున్నారు కనుక మీకంటూ టైం ఇవ్వకపోవడం, పెద్దగా మిమ్మ మీతో మాట్లాడకపోవడం, అది పది రోజులు కానివ్వండి, ఇరవై రోజులు కానివ్వండి, నెలలు నెలలైనా ఎప్పుడైనా మీరు మిస్ అవుతున్నారు కదా రోజు అన్న ఉద్దేశంతో మీరు ఏదైనా కాల్ చేసి మాట్లాడినా ఏదో ఒక సెకండ్ మాట్లాడడం, బిజీగా ఉన్నానని చెప్పడం, ఎవరైనా ఉన్నారని చెప్పడం, ఫ్యామిలీ ఉందని చెప్పడం, అక్కడ ఉన్నానని చెప్పడం, ఇక్కడ ఇలాంటివి అన్నీ చెప్తూ ఉన్నారు మీకు. అంటే ఇక్కడ ఒకటి అర్థం చేసుకోండి, వాళ్ళ లైఫ్లో మీకంత ప్రయారిటీ లేదు. ఇక్కడ వేరే వాళ్లకు ఎవరినో వాళ్ళు వాళ్ళ వైఫ్ స్థానాన్ని వాళ్ళకి ఇచ్చారండి. అందుకే మీ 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 పైన వాళ్ళకి అంత ఏంటి అంత ఏం ఎమోషన్తో కూడిన ఒక అనుబంధం మాత్రం మీ పైన వాళ్ళకి లేదు. వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సనల్ పర్సన్సే కానివ్వండి, లేదు బయట వాళ్ళే కానివ్వండి, వాళ్లకు వేరే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు మీ పర్సన్. వాళ్ళని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. అందుకే మిమ్మల్ని కొంచెం తక్కువ స్థాయిలో చూడడం స్టార్ట్ చేశారు. ఈ తక్కువ స్థాయిలో చూడడం స్టార్ట్ చేసిన తర్వాత మీ పర్సన్ ఏంటంటే మీ గురించిన ఆలోచనల్లో ఆలోచిస్తున్నారా అని అంటే కనుక అంత పాజిటివ్ ఆలోచనలు లేవు. ఎందుకు నేను ఈ మనిషికి ఎక్కువ నేను టైం ఇవ్వడం ఎందుకు, ఎందుకు ఎక్కువ మాట్లాడడం, ఎందుకు నేను పెద్దగా ప్రిఫరెన్స్ ఇవ్వడం, ఎక్కడికక్కడికి కట్ చేస్తే పోతుంది కదా, ఇట్లా నేను మాట్లాడకుండా ఉండి కట్ చేస్తూ ఉండి చిన్నగా చిన్నగా వాళ్ళని చిన్నగా హర్ట్ చేస్తూ ఉంటే వాళ్ళకు వాళ్ళే ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడ నేను పెద్దగా రిస్క్ తీసుకొని ఈ రిలేషన్ నుంచి వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను మాటలతోనో చేతలతోనో వీళ్ళను బాధ పెట్టి వీళ్ళని ఏడిపించాల్సిన అవసరం లేదు. వీళ్ళకొక్క మెంటల్లీ కొంచెం వీళ్ళను కింది స్థాయిలోకి తీసుకెళ్ళిపోతే వీళ్ళు ఆటోమేటిక్గా బాధపడతారు. ఆ బాధలో నన్ను మర్చిపోవచ్చు, లేదా బాధపడుతూ ఒకవేళ మీ పర్సన్ మీరు బాధపడుతూ ఉండాలనే కోరుకుంటే కనుక ఇలాగే బాధపడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, వీళ్ళు పెద్దగా ముందుకెళ్ళలేరు. నా కెరియర్ వైజ్గా మాత్రం నేను ముందుకెళ్ళిపోతాను, నాకు కావాల్సిన ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి, చాలామంది ఉన్నారు. వాళ్ళ లైఫ్లో ఇంకెవరికో మాత్రం వాళ్ళొక వైఫ్ స్థానాన్ని, హస్బెండ్ స్థానాన్ని ఇస్తున్నారండి, మీరు కాకుండా. అలా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారా అని అంటే ఎప్పుడో ఒకసారి ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచన కూడా ఎప్పుడు వస్తుంది అని అంటే మీరు ఎప్పుడైనా మెసేజ్ చేసినప్పుడు, కాల్ చేసినప్పుడు వస్తుంది. ఎందుకు ఈ పెంట మళ్ళీ నాకు ఇలా అంటున్నానని అనుకోకండి, వాళ్ళ ఉద్దేశాలు అలాగే ఉంటాయి. ఎందుకంటే మీరు పాతబడిపోయారు. నాకు తెలిసి రిలేషన్లో ఉన్నప్పుడు ఏజ్ ఇప్పుడు ఉండదు, రిలేషన్లో ఉన్నప్పటి యాక్టివ్నెస్ ఇప్పుడు ఉండదు, రిలేషన్లో ఉన్నప్పుడు ఉన్నంత అందం ఇప్పుడు ఉండదు. అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సంవత్సరాలు గడిచే కొద్దీ చిన్న చిన్నగా చేంజెస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మీ పర్సన్కి ఏంటి అని అంటే, ఏ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇద్దరికి చెప్తున్నానండి, రిలేషన్ మొదట్లో మీరు చాలా అందంగా కనిపించి మీరు తప్ప ప్రపంచం లేదు అన్నట్టు అనిపించింది. రోజులు గడిచే కొద్దీ వాళ్లకు వయసు వస్తున్నా కూడా అది వాళ్ళకి కనిపించట్లేదు. మీకు వచ్చిన వయసు, మీ మీలో కొంచెం చేంజెస్ ఇవి మాత్రం మీ పర్సన్కి కనిపిస్తున్నాయి. అంటే వేరే వాళ్ళు చాలా అట్రాక్టివ్గా, అందంగా, ఒక ఇంప్రెస్ లెవెల్లో మీ పర్సన్కి కనిపిస్తున్నారు. వాళ్ళు అక్కడ చాలా అట్రాక్ట్ అయిపోయి ఉన్నారు. అందుకు వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. ఇప్పుడు ఏంటి అని అంటే వాళ్ళకి న్యాయం చేయాలని చూస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు ఎవరైతే వాళ్ళ లైఫ్లో ఒక వైఫ్ స్థానాన్ని, హస్బెండ్ స్థానాన్ని ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి న్యాయం చేయాలని చూస్తున్నారు. కానీ ఇక్కడ ఏమైపోయింది అని అంటే ఒక రెండు విషయాల మధ్య స్ట్రక్ అయ్యి ఉంది, జగిరవుతున్నారు. ఎందుకు అనంటే గతంలో మీరున్నారు, మిమ్మల్ని వదిలించుకోవాలి, ప్రజెంట్ వీళ్ళున్నారు, వీళ్ళని ఎలా దగ్గర తీసుకోవాలి అంటే ఇప్పుడు మిమ్మల్ని పెడుతున్న బాధనే కానివ్వండి, ఇగ్నోర్ చేయడమే కానివ్వండి, మిమ్మల్ని అవమానిస్తున్న తీరే కానివ్వండి, మీతో మాట్లాడకుండా సైలెంట్గా రోజులు గడిపేయడమే కానివ్వండి, ఇవన్నీ మీకు అర్థమవుతున్నా కూడా ఎక్కడో ఆ మనిషిని మీరు వదులుకోలేక లే వదులుకోలేక పోవడం వల్ల వాళ్ళకేంటి అని అంటే ఏం చేయాలని ఆలోచిస్తున్నారు. అసలు ఈ పర్సన్ నన్ను ఇంకా వదిలేలాగా లేరే, ఎప్పుడు నన్ను స్పై చేస్తూనే ఉంటారు, ఎప్పుడు నా గురించి తెలుసుకోవడం, నేను ఎక్కడున్నానని తెలుసుకోవడం, నేను ఆన్లైన్లో ఉన్నానా లేదా తెలుసుకోవడం, నేను స్టేటస్లో ఏం పెడుతున్నానని తెలుసుకోవడం, నా గురించి తెలుసుకోవడం, నాకు ఎప్పుడు కాల్ చేయాలని చూడడం, అంటే మీరండి నాకు కాల్ చేయాలని చూడడం, ఏదో రకంగా నాతో మాటలు కలపడం, నాతో మాట్లాడాలని చూడడం, ఎందుకు ఈ పర్సన్ నాకు ఇంత ఇరిటేట్ చేస్తున్నారు నా లైఫ్లో, నేను ఇంకొకరికి దగ్గర అవ్వాలంటే వీళ్ళు నాకు స్పేస్ ఇవ్వట్లేదు, ఎప్పుడు చూడు ఫోన్ చేసి నాతో ఎందుకు మాట్లాడట్లేదు అనడం, నాకెందుకు రిప్లై ఇవ్వట్లేదు అనడం, నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అనడం, ఎందుకు ఈ నేను వద్దు నాకు ఇష్టం లేదు అని చెప్పినా కూడా వీళ్ళు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, నేను వద్దు అని చెప్తున్నా కూడా ఈ పర్సన్ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని మిమ్మల్ని మీ పర్సన్ అనుకుంటున్నారండి. అంటే ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళు చాలా ఈజీగా వెళ్ళిపోయారు ఈ రిలేషన్ నుంచి. మీరు ఈజీగా వెళ్ళిపో వెళ్ళిపోవచ్చు, కాకపోతే మీరు కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు కనుక మీరు మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. అంటే వాళ్ళు చేసిన అవమానాలు మీకు తెలుసు, వాళ్ళు మీతో మాట్లాడరని తెలుసు, మీ ఎమోషన్స్కి వాళ్ళు విలువ ఇవ్వరని తెలుసు, ఈ అన్నీ తెలుసు మీకు. వాళ్ళు మీ అసలు వాళ్ళ దృష్టిలో మీరు లేనే లేరు. వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చిందా మనీ పరంగా, అంటే ఇక్కడ నాకు ఇక్కడ పెంటికల్ ఏం రాలేదండి, నేను చెప్తున్నాను. ఏదైనా వేరే నీడ్స్ కోసం వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చిందా అప్పుడు ఒక మాట రెండు మాట మీతో మాట్లాడతారు. ఆ అవసరం తీరిపోయిన తర్వాత పెద్ద మీరు అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళకి ఎప్పుడు మీరు కావాలి, వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు కావాలి. వాళ్ళకి ఏదైనా డబ్బు అవసరం వచ్చినప్పుడా, నీడ్స్ అవసరం వచ్చినప్పుడా, మీ హెల్ప్ వాళ్ళకి కావాలనుకున్నప్పుడు అప్పుడు వాళ్ళకి మీరు కావాలి. అంతేగాని మీ ఇక్కడ <coughs> మీ ఎమోషన్స్ని క్లియర్ చేయడానికి, మీరు బాధపడుతుంటే ఓదార్చడానికి, ఇలాంటి వాటికి వాళ్ళకు పెద్దగా మీతో మాట్లాడడం ఇష్టం ఉండదండి. ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏడ్చినా, మొత్తుకున్నా, బాధపడ్డా, తిన్నా, తినకపోయినా, నిద్రపోయినా, పోకపోయినా, మీరు ఏదైనా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏమైనా రోగాలు తెచ్చుకున్నా, మీరు హాస్పిటలైజేషన్ అయినా కూడా వాళ్ళకి పెద్దగా ఎఫెక్ట్ పడదండి. ఎందుకు అనంటే వాళ్ళు ఎప్పటి నుంచో మిమ్మల్ని వదులుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఉన్నారు. వాళ్ళ కొత్త ప్రపంచంలో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారండి. మీ గురించి వాళ్ళు ఆలోచించే విధానం అంతా కూడా మీరంటే ఏదో ఇష్టము, మీ మీద ప్రేమ కురిసిపోతుంది, ఇక్కడ చాలా బాండింగ్ పెంచేసుకుందాము, మళ్ళీ నా పర్సన్ని నా లైఫ్లోకి రప్పించుకుందాము, నా పర్సన్ లేకపోతే నేను ఉండలేను, నా పర్సన్ నన్ను ఎంత మిస్ అవుతున్నారో నేను నా పర్సన్ అంత మిస్ అవుతున్నాను అన్న ఆలోచనతో మాత్రం మీ పర్సన్ మీ గురించి ఆలోచించట్లేదండి. అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అనుకునేది ఒకటే, ఎప్పుడు నన్ను స్పై చేస్తూనే ఉంటుంది, స్పై చేస్తూనే ఉంటాడు, నేను ఎక్కడున్నాను, ఏమున్నాను, ఇవన్నీ కనుక్కోవడం. అంటే ఒకటండి, ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఇష్టం లేని వాళ్ళ కోసం ప్రాకులాడడం అన్నట్టు వాళ్ళకి కనపడుతుంది. వాళ్ళకు మీరంటే ఇష్టం లేదు, మిమ్మల్ని వదిలించుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, సంవత్సరాల నుంచే వాళ్ళు ట్రై చేస్తున్నారు. మీరు వదులుకోకపోవడానికి మీ ఎమోషనల్ బాండింగ్ మీరు బాగా ఎమోషన్గా ఫీ పెంచేసుకొని మీరు వదులుకోలేకపోతున్నారు. ఈ వదులుకోకపోవడం కూడా మీ పర్సన్కి ఒక ప్లస్ పాయింటేనండి. ఇక్కడ మీరేంటి అంటే మీ పర్సన్ గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవడం, వాళ్ళు మళ్ళీ రావాలనుకోవడం, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా ఊరికే ఉంటారా, వాళ్ళకి సంబంధించిన నీడ్స్ని వాళ్ళు అడగడం, అంటే ఫైనాన్స్ పరంగా కానివ్వండి ఇంకేదైనా, ఆ నీడ్స్ని తీర్చుకోవడానికైనా అప్పుడప్పుడు మిమ్మల్ని అలా టచ్ చేసి వదిలేస్తారు. అంటే మీరంతా ఎమోషనల్గా ఉన్నప్పుడు మీరు వంద సార్లు మాట్లాడినప్పుడు ఒక్కసారి మీరు పేరాలు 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 మెసేజ్ మెసేజ్లు పెట్టారనుకోండి, ఒక్కసారి హా అవునా అంటే ఇక్కడ వాళ్ళు ఉన్నట్టా లేనట్టా అనేది మీకే అర్థం కాదు. ఒక రకంగా మిమ్మల్ని కూడా స్ట్రక్ ఎనర్జీలో ఉంచారండి మీ పర్సన్. తనే ఇక్కడ టోటల్గా స్ట్రక్ ఎనర్జీలో ఉంచారు. అంటే ఈ పర్సన్ నా లైఫ్లో ఉన్నట్టా లేనట్టా, ఈ పర్సన్తో నేను ఉండాలా వద్దా అన్న ఒక డైనమాలో కూడా మిమ్మల్ని తీసుకొచ్చారండి. మిమ్మల్ని కూడా ఒక రకంగా ఆలోచనలో పడేశారు మీ పర్సన్. మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎప్పుడు నా గురించే తెలుసుకుంటారు, నా గురించి ఆన్లైన్లో స్పై చేస్తుంటారు అని మీ గురించి అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కూడా చాలా ఆలోచనలో పడిపోయారు. అసలు ఈ పర్సన్ ఏంటి నాకేం అర్థం కావట్లేదు, వద్దు అంటారు వెళ్ళిపోతారు, అవసరం లేదంటారు, నెలలైనా కూడా అక్కడి నుంచి ఒక కాల్ ఉండదు, మెసేజ్ ఉండదు, వద్దు అనుకుంటారు, అయిపోతారు. మళ్ళీ మీరు పిలవంగానే వస్తారు. ఎందుకు అనంటే ఒకటి ఇక్కడ అర్థం చేసుకోండి, వాళ్ళకు రిలేషన్ అనేది ఇష్టమే ఉంటే, ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలని అని వాళ్ళు అనుకుంటే ఖచ్చితంగా ఇరవై రోజులు కానివ్వండి, నెల రోజులు కానివ్వండి, మూడు నెలలు కానివ్వండి, ఎంత బిజీగా ఉన్నా ఎప్పుడో ఒకసారి ఎక్కడో ఇంత ఇంత టైం దొరికిన ఒక్క కాలైనా మీకు వస్తుంది.
నెలల తరబడి కూడా వాళ్ళ నుంచి ఒక కాల్ కానీ మెసేజ్ కానీ రావట్లేదు అని అంటే అక్కడ మీకు అక్కడ వాళ్ళ మైండ్లో కానీ వాళ్ళ లైఫ్లో కానీ మీకు ప్రయారిటీ లేదు. అక్కడ మీరు అక్కడ అయిపోయింది, మీ మీ స్టోరీ అక్కడ ఎండ్ అయిపోయింది. ఎందుకంటే అంత ఇప్పుడు మీరే చూడండి, ఇంత ఎమోషనల్గా ఉన్న మీరే మీ పర్సన్ ఒక పది రోజులు కనిపించలేదు, ఇరవై రోజులు కనిపించలేదు అని అంటే మీరు కాల్ చేయకుండా ఉంటారా? మెసేజ్ చేయకుండా ఉంటారా? వాళ్ళు ఏదైనా డబ్బు అడిగినా మీరు ఇవ్వకుండా ఉంటారా? అప్పటికప్పుడు క్షణాలలో ఏదో ఒక ప్రయత్నం చేసి ఆన్లైన్లో మీరు చేసేస్తూనే ఉంటారు. అంటే మీరు మర్చిపోలేదు, మీరు ఆ పర్సన్ కా వద్దు అని అనుకోవట్లేదు. కానీ అక్కడ వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళ అవసరానికి ఒక మెసేజ్ చేయడం, వాళ్ళ అవసరం తీరిపోయిందా ఇంకా సైలెంట్గా ఉండిపోవడం. ఇక్కడ మీరు వాళ్ళకి అవసరం మాత్రమేనండి, ఇక్కడ వాళ్ళకి మీరు ప్రయారిటీ కాదు. వాళ్ళ అవసరాలు చిన్నగో పెద్దగో ఎక్కడో ఒక దగ్గర మీరు తీరుస్తూ ఉంటారు కనుక వాళ్ళకి మీరు కావాలి తప్పితే వాళ్ళకు ఒక ప్రయారిటీ మాత్రం మీరు కాదు. ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళంటూ కొన్ని బౌండరీస్ వేసుకొని ఉన్నారండి మీ పర్సన్. ఎలాగనంటే నేను కొన్ని అనుకుంటారు వాళ్ళ మైండ్లో, ఎలాగనంటే ఆ పర్సన్ నుంచి కాల్ వచ్చిందా, పది కాల్స్ వస్తేనే కానీ పదకొండో కాల్కి మాత్రమే ఎత్తాలి. ఎందుకు అనంటే పది కాళ్ళల్లో రెండో కాల్కి ఎత్తాననుకో వాళ్ళకు వాళ్ళ మీద నాకు ప్రేమ ఉంది అనుకుంటారు, మళ్ళీ నా మీద హోప్స్ పెట్టుకుంటారు. ఇక్కడ నేను వేరే వాళ్ళ మీద హోప్స్ పెట్టుకున్నాను కదా, వాళ్ళు నా మీద హోప్స్ పెట్టుకున్నారనుకోండి, మళ్ళీ నాకు లేనిపోని ప్రాబ్లమ్స్. ఎందుకంటే నేను కొత్త ఆపర్చునిటీస్ వెతుక్కుంటున్నాను, కొత్త మనుషుల్ని వెతుక్కుంటున్నాను, నా లైఫ్లో అంత ప్రయారిటీ ఇచ్చే మనుషులు వేరే ఉన్నారు కనుక వీళ్ళకు నేను ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నట్టు వీళ్ళకి అనిపిస్తే మళ్ళీ వీళ్ళు నన్ను వదలలేరేమో, మళ్ళీ నా మీద హోప్స్ పెంచుకుంటారేమో, టైం వచ్చినప్పుడు నీకు కూడా నా మీద ప్రేమ ఉంది అని మీరు అంటారో ఏమో, ఇలాంటి భయాలు మీ పర్సన్లో ఉండని ఉండడం వల్ల కొన్ని బౌండరీస్ వేసుకున్నారండి. పది పది ఇరవై కాల్స్ వస్తే ఒక్క కాల్కి లిఫ్ట్ చేసి ఆ చెప్పు అనడం, లేకపోతే ఆ నేను బిజీగా ఉన్నాను తర్వాత మాట్లాడతాను పెట్టేయడం. మీరు వందల మెసేజ్ చేసినా మెసేజెస్ రావు. మీరు చూడాలనుకున్నా వాళ్ళు ఎక్కడైతే మీరు ఎమోషనల్గా వాళ్ళ మీద డిపెండ్ అయి ఉన్నారని వాళ్ళకి అర్థమైందో ఆ ఎమోషనల్ పాయింట్ మీదనే వాళ్ళు కొడతారు. మీరు చూడాలని అనుకున్నారనుకోండి మీ పర్సన్ని, వాళ్ళు కనిపించరు మీకు. ఎక్కడి నుంచి మీరు వాళ్ళకు ఉపయోగపడాలి, మెంటల్గా వాళ్ళ గ్రిప్పులో నుంచి మీరు బయటికి రాకూడదు. మీరంటే వాళ్ళకి ఇష్టం ఉండదండి. యాక్చువల్ చెప్పాలంటే మీరంటే ఏ వన్ పర్సెంట్ కూడా వాళ్ళకి ఇష్టం లేదు. ఒకప్పుడు ఉండేదేమో కానీ ప్రజెంట్ మాత్రం లేదు. ఇక్కడ ఎందుకు మిమ్మల్ని మరి వద్దు అటు ఇటుగా ఉన్నారు అంటే మీరే ఒక డైలమాలో ఉండేటట్టు ఉంటున్నారు అని అంటే ఎక్కడో చిన్న అవసరాలు వాళ్ళకి, ఎక్కడో ఆ అవసరాలు తీర్చుకోవడానికి మిమ్మల్ని అలా ఒక ఒక ఏంటి ఒక అడ్డులాగా అట్లా పెట్టుకుంటే, అంటే ఇప్పుడు మీరు వద్దు అని డైరెక్ట్గా చెప్పేసేస్తే మీరు వెళ్ళిపోయారనుకోండి, వాళ్ళ అవసరాలు తీరవు. వాళ్ళ అవసరాలు తీరకపోతే వాళ్ళు నష్టపోతారు. అందుకని అలా మిమ్మల్ని ఎలా ఒక ఒక రాయి వేసినట్టు అలా పెట్టేసుకుంటారనమాట. వాళ్ళ అవసరాలు తీర్చుకునే ఒక పరికరంలాగా మిమ్మల్ని పెట్టి పెట్టేసుకుని వాళ్ళ అవసరాలను తీర్చుకుంటారు. ఫైనాన్స్ నీడ్స్ కానీ ఏవైనా కానివ్వండి అలా తీర్చుకుంటారు. కానీ వాళ్ళు మీతో మాట్లాడాల్సి వస్తే కనుక వాళ్లకు సంబంధించి చాలా బౌండరీస్ని వేసేసుకుంటారు. ఇప్పుడు మాట్లాడొద్దు, ఇప్పుడు ఏదో ఒక సెకండ్ మాట్లాడి ఫోన్ పెట్టేయాలి అంటే ఆ ఫోన్ కూడా ఎత్తకుండా ఉండే సందర్భాలు చాలా ఉంటాయండి. మీ ఫోన్ ఎన్ని ఫోన్లు చేసినా మీరు మాట్లాడకుండా ఉంటారు, మీ మీకు మెసేజ్ చేయకుండా ఉంటారు. మీరు మెసేజ్ చేస్తే మీ పర్సన్కి అసలు కేర్లెస్. చాలామంది చూడండి, నాకు కామెంట్ చేయండి, మీ మెసేజ్ మీరు పెట్టిన తర్వాత మీ మెసేజ్ని చూసి బ్లూటిక్స్ వచ్చిన తర్వాత వాళ్ళు మెసేజ్ చేయకుండా ఉన్న వాళ్ళు ఎంతమందో నాకు కామెంట్ చేయండి. హండ్రెడ్కు ninety nine point nine percent ఇలాగే ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే మీ ఎమోషన్స్తో ఆడుకోవడం, మిమ్మల్ని లో లో చేసేయడం ఎమోషనల్ పరంగా. మీరు పైకి ఇంకా ఎదగరు. ఎందుకంటే ఒక మనిషికి సంబంధించి వాళ్ళ కోసం ఎమోషనల్గా డౌన్ అవుతూ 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 ఉంటే మీరు ఇంకా పైకి ఎదగరు. ఇంకా మీరు పైకి ఎదగాలంటే ఇంకా దేవుడు దిగొచ్చి మిమ్మల్ని మార్చాల్సిందే. ఎందుకంటే అన్ అలాంటి ఒక ట్రిక్స్తో మీ పర్సన్ మిమ్మల్ని అలా కట్టిపడేశారనమాట. ఇటు వద్దు అనరు, అటు కావాలి అనరు, ఇటు పూర్తిగా వదులుకోరు, అటు పూర్తిగా కావాలనుకోరు. ఒకవేళ వాళ్ళు వద్దు అనుకున్నా ఇక్కడ మీ మనసు ఒప్పుకోదు. ఇది కూడా వాళ్ళకి ప్లస్ పాయింటే. వాళ్ళకి వాళ్ళకి తెలుసండి ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళు బౌండరీస్ వేసుకోవడానికి రీజన్ ఏంటి అని అంటే వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ఎంత వద్దన్నా కూడా మీరు ఏదో రకంగా ప్రాధేయపడతారు, మళ్ళీ కాళ్ళు పట్టుకుంటారు, చేతులు పట్టుకుంటారు, మళ్ళీ నాతో మాట్లాడు అంటారు, నాకు ఫోన్ చేయి అంటారు, మళ్ళీ రా అంటారు, నిన్ను చూడాలని అంటారు. అన్నీ వాళ్ళకి తెలుసు. వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయింది ఏంటి అని అంటే ఇంకొక ఇంకొక జన్మ ఎత్తినా కూడా వీళ్ళు నన్ను మర్చిపోరు, నేనెంత అవాయిడ్ చేసినా, నేనెంత దూరం పెట్టినా, నేను ఎన్ని మాటలు తిట్టినా, చివరికి నువ్వు చెల్లెవో అక్కవో అన్నవో తమ్ముడువో అన్నా కూడా వాళ్ళు నన్ను వదిలే ప్రసక్తే లేదు, వీళ్ళు నన్ను వదలరు. వాళ్ళు మెంటల్గా చాలా ఫిక్స్ అయ్యారండి. వాళ్ళకు ఎక్కడనంటే మీ ఎమోషనల్ ఆ తాడైతే ఏదైతే ఉందో ఆ తాడిని పట్టేసుకున్నారండి. ఇంకా వాళ్ళు వాళ్ళకి అదొక <clears throat> యమపాశం. ఇంకా మిమ్మల్ని ఉంచాలా ఉంచద్దా అన్నది వాళ్ళ చేతిలోనే ఉంటుంది. వాళ్ళకు ఒక యమపాశం దొరికిపోయినట్టే వాళ్ళకి. ఇక్కడ మీ ఎమోషనల్ ఎమోషన్కు సంబంధించిన ఫీలింగ్స్, వాళ్ళ మీద ప్రేమ ఏదైతే ఉందో అది వాళ్ళకు ఒక యమపాశం. ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేయొచ్చు వాళ్ళు. మిమ్మల్ని ఏ రకంగా బాధ పెట్టాలన్నా వాళ్ళకి ట్రిక్స్ తెలుస్తాయి, ఏ రకంగా నవ్వించాలన్నా ట్రిక్స్ తెలుస్తాయి, టోటల్గా మీ లైఫ్ని స్పాయిల్ చేయాలన్నా కూడా వాళ్ళకి ట్రిక్స్ తెలుస్తాయి. అంటే ఇలాంటి ఒక మనుషులు జీవితంలోకి రావడం చాలా అంటే చాలా దురదృష్టవంతులు. ఇక్కడ ఏంటి అని అంటే కొత్త ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పారు కదండి. ఇక్కడ కొత్త కొత్త ఆపర్చునిటీస్ కోసము, కొత్త మనుషుల కోసం ఎదురు చూస్తున్నాను. అక్కడ మాత్రం వాళ్ళ వాళ్ళ మీద ప్రేమ చాలా ఎమోషనల్గా పొంగిపోతుందండి మీ పర్సన్కి. ఇక్కడ నెగిటివ్గా చెప్తున్నానని అనుకోవద్దు. ఇక్కడ ఏంటి అని అంటే తీసుకున్న టాపిక్ ఉంది కనుక అక్కడ వేరే వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ కనిపిస్తుంది మీ పర్సన్కి. మీ మీద ఇక్కడ ఏ ఫీలింగ్స్ లేకుండా మిమ్మల్ని ఒక యూజ్ అండ్ త్రో లాగా చూడాలని అనుకుంటున్నారు కనుక ఇంకా మీ లైఫ్లో ఉన్నారా లేరా అంటే గాలివాటం అంటారు కదండి, అలాంటి పొజిషన్లో మీ పర్సన్ మిమ్మల్ని ఉంచారు. అందుకు మీరు ఉంటున్న అసలు ఉన్న అసలు మీ లైఫ్లో మీరు ఉన్నారా లేదా అని కూడా మీకు తెలియదు. ఇక్కడ మీ పర్సన్ మాట్లాడితేనే మీకు హ్యాపీ, మీ పర్సన్ కనిపిస్తేనే మీకు హ్యాపీ. వాళ్ళు మాట్లాడకపోయినా కనిపించకపోయినా ఇంట్లో మీకు వంద మంది ఉన్నా కూడా నథింగ్, మీకు అవన్నీ ఏమి ఉండవు. అంత చీదరించుకొని అంత వద్దు, నువ్వంటే ఇష్టం లేదు, నువ్వు నాకు అవసరం లేదు, ఏ చీపో అన్నా కూడా ఆ పర్సనే మళ్ళీ మీతో మాట్లాడాలి. ఏంటి అని అంటే మీరు ఇక్కడ బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు కనుక, మనసుకు ఎక్కువ తీసుకున్నారు కనుక ఆ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మ్యానిఫెస్టేషన్ చేస్తున్నారండి. అంటే చెప్పాను కదండి, మీరు వాళ్ళ లైఫ్లో ఉండొద్దు, ఉండాలి, అలాంటి ఒక ఆలోచన అండి మీ పర్సన్ది. మీ లైఫ్ మీరు వాళ్ళ లైఫ్లో పెద్ద ప్రయారిటీ కాదు, కానీ ఉండాలి. ఎందుకు అనంటే వాళ్ళ అవసరాలు తీర్చడానికి. ఇక్కడ ఏంటి అనంటే వాళ్ళు వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండడానికి, వాళ్ళ రిలేషన్ హ్యాపీగా ఉండడానికి, అంటే మీతో కాదండి వేరే వాళ్ళతో రిలేషన్ హ్యాపీగా ఉండడానికి ఎంత రిస్క్ అయినా చేస్తారండి. అంటే ఆ టైంలో ఒక ఒక మాట చూడండి, వాళ్ళకు అవసరం ఉన్న టైంలో మీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడరు. అలాంటి క్యారెక్టర్ కూడా మీ పర్సన్ది. వాళ్ళ అవసరం తీరాలంటే మీ కాళ్ళు పట్టుకోవడానికైనా వెనకాడరు, అక్కడ కాళ్ళు పట్టుకుంటారు. కానీ మీరు ఆ అవసరం తీర్చిన తర్వాత హాఫ్ సెకండ్ కూడా ఆ మనిషి మనిషిలాగా ఉండరు. మళ్ళీ ఎక్కడైతే ఈ బంతిని తొక్కి పడేశారో మళ్ళీ అక్కడికే విసిరి పడేస్తారు మిమ్మల్ని. అంటే వాళ్ళ అవసరం తీరే వరకే వాళ్ళు ఏ రిస్క్ అయినా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళ అవసరం ఒక్కసారి తీరిపోయిందంటే ఇంకా మిమ్మల్ని కేర్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు కదా మీరు కావాలి, అప్పుడు ఆలోచిస్తారు. ఇక్కడ ఏంటి అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూనే ఉన్నారండి. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ మైండ్లో ఉన్నది ఒకటే, మీరు వాళ్లకు అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, ఇంతే. వాళ్ళు రోజు మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటుంది కూడా అదే. మీతో వాళ్లకు మీరంటే పెద్దగా ఇష్టం లేదండి. వాళ్ళు ఎప్పుడూ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కాదు, గత కొంతకాలంగా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూనే ఉన్నారు. ఆ విషయం కూడా మీకు అర్థమవుతుంది. కానీ మీ మైండ్కి తెలుస్తోంది ఈ పర్సన్ నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు, నేనంటే ఈ పర్సన్కి ఇష్టం లేదు అని. కానీ మీ మనసు తీసుకోలేకపోతుంది. అది ఇక్కడ ప్రాబ్లం. మీ మనసు తీసుకురా తీసుకోకపోవడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే అది మీ పర్సన్కి ప్లస్ పాయింట్ అయింది. అంటే మీ మనసు ఎప్పుడూ కూడా ఆ పర్సన్ గురించి ఆలోచిస్తుంది, ఆ పర్సన్నే కావాలనుకుంటుంది. కనుక తనకు కావాల్సిన నీడ్స్ అన్నింటినీ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఈ ఒక్క ఈ ఒక్క ఎమోషనల్తో కూడిన ఒక బాండింగ్ ఉంటే చాలు, ఇంకా లైఫ్ని గెలిచినట్టే అనుకున్నారండి మీ పర్సన్. అందుకే మిమ్మల్ని అంత ఎమోషనల్ ఫూల్ని చేశారు. నిజం చెప్పాలంటే స్టార్టింగ్లో మిమ్మల్ని ఎమోషనల్ ఫూల్ చేసిందే మీ పర్సన్.
అంత ఎమోషనల్గా మిమ్మల్ని వాడుకున్నారు. ఈ ప్రజెంట్ కూడా అలాగే వాడుకుంటున్నారు. వాళ్ళకు మీరు ఇష్టం లేదు, వాళ్ళ లైఫ్లో మీరు ఉండడం ఇష్టం లేదు, మీతో మాట్లాడడం ఇష్టం లేదు, మీకు మెసేజ్ చేయడం ఇష్టం లేదు, మీకు ఫోన్ చేయడం ఇష్టం లేదు. కానీ మీతో అవసరం మాత్రం ఇష్టం. దానికోసం ఉండి లేనట్టు ఉంటున్నారు మీ లైఫ్లో. అది మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఇదంతా ఆలోచిస్తున్నారండి. ఉండి లేనట్టు ఉండాలి ఈ వీళ్ళ లైఫ్లో, నా అవసరాలకు తగినట్టు ఉండాలి, తర్వాత చక్కగా చాప కింద నీరులాగా మెల్లిగా వెళ్ళిపోవాలి. వీళ్ళకి పెద్ద నేను వీళ్ళని పెద్దగా ఫోకస్ చేయొద్దు, నా లైఫ్లో వీళ్ళని పెద్దగా ఫోకస్ చేయొద్దు. ఎందుకంటే మీరంతా అంత వాళ్ళకి తగిన మనుషులు కాదని వాళ్ళు ఎప్పుడో డిసైడ్ అయిపోయారు. అందుకే కదా వేరే వాళ్ళని ఇంప్రెస్ లెవెల్లో ఉన్న వాళ్ళని చూసుకున్నారు. మీరంత అవసరం లేదు. అది చెప్పాను కదండి, మీ వయసు వస్తుంటేనే కావచ్చు, లేకపోతే మీలో మార్పులే రావచ్చు, మీకు ఏదైనా చిన్నగా హెల్త్ పరమైన ప్రాబ్లమే రావచ్చు, లేకపోతే మీరు ఫైనాన్షియల్గా ఏదైనా మీ స్టెబిలిటీని కోల్పోవచ్చు, ఈ పర్సన్ వల్లే మీరు అప్పులకు గురి కావచ్చు, ఏదైనా కావచ్చు. కొంచెం మీ స్థాయి తగ్గింది ఏ రకంగానైనా అనేసరికి వాళ్ళు ఇంకా వేరే వేరే ఆప్షన్స్ వెతుక్కున్నారు. అందుకే అనుకుంటున్నారు ఏంటి అని అంటే వీళ్ళను ఒక ఏంటి అని అంటే అవసరానికి వాడు వాడుకోవచ్చు, తర్వాత పక్కన పెట్టేయచ్చు, అలా వీళ్ళని నా లైఫ్లో అట్లా కంటిన్యూ చేద్దామన్న ఉద్దేశంతో మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఇక్కడ ఏంటి అని అంటే వేరే వాళ్ళపైన చాలా అట్రాక్షను, ప్యాషను ఇవన్నీ ఉన్నాయండి. వాళ్ళతో లైఫ్ని లీడ్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు మీ పర్సన్. వాళ్ళ మీద చాలా అంటే చాలా అట్రాక్షన్ ఉంది. ఒకటి వాళ్ళ ఆలోచనల్లో మీ పైన ఉన్న ఉన్న ఆలోచనలు ఏంటి అని అంటే మిమ్మల్ని ఒక ఏంటి అని అంటే మీ వాళ్ళ లైఫ్లో మీరు పెద్ద ఇంపార్టెంట్ కాదు, వాళ్ళ ఇంపార్టెన్స్ వేరే వాళ్ళకు ఉంది. మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగానే చూస్తున్నారు. ఏదో మీ వాళ్ళ లైఫ్లో మిమ్మల్ని ఎందుకు కంటిన్యూ చేసేలా అప్పుడప్పుడు ఉంటున్నారు అని అంటే వాళ్ళ అవసరాల కోసం. ఒకవేళ బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయినా కూడా ఏం ఆలోచిస్తున్నారు అని అంటే వీళ్ళు ఉంటే కనుక చిన్నగా నా అవసరాలు తీరేవి కదా, నాకు ఏదైనా డబ్బు అవసరం ఉంటే వీళ్ళు తీర్చేవాళ్ళు, ఎమోషనల్గా ఎప్పుడు వెనుకబడేవాళ్ళు, అట్లా ఉంటే కూడా బాగుంటుంది కదా లైఫ్, అట్లా చిల్ అవ్వచ్చు కదా. ఒక పర్సన్ నా కోసం ఏడుస్తూ ఉంటే, ఓ కంటికి ధారగా ఏడుస్తూ ఉంటే, తిండి నీళ్ళు మానేసి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి నా కోసమే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏడుస్తూ ఉంటే నాకు కూడా భలే చిల్గా ఉండేది కదా. నా అవసరాలు ఎప్పుడంటే అప్పుడు డబ్బులు ఇచ్చేవాళ్ళు కదా, నా అవసరాలు ఎప్పుడంటే అట్లా తీర్చేవాళ్ళు కదా, వీళ్ళు ఉంటే బాగానే ఉండేది. ఒక రకంగా నాకు ఒక ఏంటి తెలియని ఒక బూస్టప్ వచ్చేది, అంటే నేను ఇంత గ్రేటా అన్న ఒక బూస్టప్ వచ్చేది నాకు అనుకుంటున్నారండి మీ పర్సన్. అంటే ఆన్ అండ్ ఆఫ్లో ఉన్నవాళ్ళు అలాగే ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ కలిసి ఉన్న వాళ్ళు అలాగే ఆలోచిస్తున్నారు, బ్రేకప్ అయి వెళ్ళిపోయిన వాళ్ళు అలాగే ఆలోచిస్తున్నారు. అంటే ఏ మనిషికైనా ఒక మనిషి ప్రేమతో దగ్గరైతే ఆ ప్రేమను చులకనగా చూస్తే ఏమనిపిస్తుంది అని అంటే వీళ్ళు నా కోసం ఎప్పుడు ఆరాట పడుతూ ఉంటే భలే ఉంటుందిలే థ్రిల్, అసలు అసలు ఇందులో ఉన్న థ్రిల్ ఎందులో ఉండదు ఇంకా అనుకుంటారండి. కానీ ఇక్కడ మీరు అనుభవించే నరకం వాళ్ళకి అర్థమైతే ఇలాంటి థ్రిల్లింగ్ కోసం చూడరు.
మీ ప్రేమ, మీ అభిమానం వాళ్ళు థ్రిల్గా ఫీల్ అవుతున్నారు. అది ప్రేమతో కాదు, వాళ్ళకొక వాళ్ళ లైఫ్లో ఒక తెలియని ఒక చిల్ అంటారు కదా, అలా అవుతున్నారు వాళ్ళు. అంటే మీరు ఎప్పుడు వెంబడబడుతూ ఉండాలి వాళ్ళకి, వాళ్ళ కోసం ఎప్పుడు పరిగెత్తుతూ ఉండాలి, మీరు నాన్ స్టాప్గా పరిగెత్తుతూనే ఉండాలి వాళ్ళ కోసం. అది వాళ్ళకి ఇష్టం. వాళ్ళ ఆలోచన విధానం మాత్రం అంత పర్ఫెక్ట్గా లేదండి. మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒక ఆప్షన్ లాగానే చూస్తున్నారు, చూస్తారు. ఇక ముందు కూడా అదే జరుగుతుంది. ఇది బ్రేకప్ అయిన వాళ్ళకే కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకే కానివ్వండి, కలిసి ఉన్న వాళ్ళకే కానివ్వండి, ఎవరికైనా మీ పర్సన్ మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగే చూస్తున్నారు. వాళ్ళ ప్రయారిటీ ఇక్కడ వేరు. వాళ్ళ లైఫ్లో వైఫ్ లేదా హస్బెండ్ స్థానంలో వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళనంత వాళ్ళనంత ఉన్నతంగా చూస్తున్నారు, వాళ్ళకంత ప్రయారిటీ ఇస్తున్నారు, వాళ్ళకంత ఎమోషనల్ బాండింగ్ని ఇస్తున్నారు. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.